అమ్మకి జ్వరం వస్తుంది రాత్రి నుంచి. పాపము వాళ్ళ నాన్న భయపడిచ్చిండు రాత్రి తాగొచ్చి. పాపం చిట్టు తల్లి. విత్తనాలు అయితే వేస్తాము. ఇదిగో మందు కలిపి పెట్టినాము. ఆడ ట్రాక్టర్తో వేస్తాము. ఈసారి అయితే ఎద్దులు దొరకలేదు, పదను వెళ్ళిపోతుందని చెప్పి వేస్తూ ఉన్నాము. గింజలు అయితే ఆడ పోసి వచ్చిన. మా లడ్డమ్మ ఒకటి భయపడుతుందని ఇక్కడికి వచ్చిన. మళ్ళీ మళ్ళీ ఆడికి పోవాలా. వీళ్ళ నాన్నేమో నీళ్ళు కావాలంట, చేనికి కంపేస్తాండ్రు. నిన్న గూటాలు తెచ్చినాం కదా, అయ్యే కట్టెలు తంత తీసేనికి. వాళ్ళకు మనుషులకు పెట్టినాడు ఇద్దరిని. ఇంకా వాళ్ళకి నీళ్ళు ఇచ్చేసి వస్తాడంట. అన్నం పెట్టేసి వచ్చినాడు, ఇప్పుడు పోయి ఇంక నీళ్ళు ఇచ్చేసి వస్తాడు. పదును తక్కువగానే ఉంది. దేవుడి దయ వల్ల మళ్ళీ రెండు రోజుల తర్వాత వాన వస్తుందేమో అని ఆశపడతా వేస్తాను. దేవుని దయ. ఇంట్లో ఇంకా నక్క పురుగులు సన్నయన్నీ పడేసినాయి. దీంట్లలో భీమల్లోటి దీంట్లోకి వచ్చేసినాయి. మొలచకంటే మళ్ళీ ఇబ్బంది. విత్తనాలు చాలా రేటు, మూట వచ్చి మూడు వేల ఎనిమిది వందలు పడినాయి. మూటకు ఇరవై రెండు సేలు ఇరవై మూడు సేలు విత్తనాలు వస్తాయి అంతే. అందుకోసం అని చెప్పి ఇంకా వేసేస్తున్నాం. తేమ అయితే లేదు. స్ప్రింక్లర్లో పెట్టి కొంచెం తేమ, అదే ఒక గంట సేపు స్ప్రింక్లర్లో పెట్టి తడిపి మళ్ళీ వేయండి అని అంటారు అందరూ. మేమేమో అట్నే వేసేస్తున్నాము. కింద కొంచెం తేమ కనిపిస్తుంది పొద్దున్నే ఎగజమ్ము వల్ల, నెమ్ము వల్ల. మళ్ళీ వాన ఉందన్నారు కదా అని చెప్పి ఇంకా అట్లా ఆలోచన చేస్తా వేస్తున్నాం. ఏమో అంతా దేవుని దయ. ఇంట్లో లేకుండా తెచ్చి మట్లు అయితే వేసేస్తున్నాం. వీటికి ఇంకా నీళ్ళు కట్టనీకి ఎట్లనో ఏమో ఆలోచన చేయాలా. నేను ఈమెకు చూపించుకురావాలా. నాకు కడుపు నచ్చదు, నేను చూపించుకోవాలా. ఎంట్రుకలన్నీ నర్సిపోయినాయి, పెద్ద ముసలాంలాగా ఉండాము. మా ఇంట్లో అది అది కాదు కనిపిస్తుందా? కనిపిస్తా ఉంటుంది. దూరంగా ఉండేది, ఎండలో కనిపిరాదు. దగ్గరే ఇంటికాడ నుంచి చూస్తే స్ప్రింక్లర్లో పెడితే ఎగురుతానే లేదా అని చూస్తాం పైకి ఎక్కి. ఈ మధ్య బాగా లావైనా. మోటార్ పెట్టినాడు, నీళ్ళు పోతా ఉంటాయి, చూస్తా ఉండన్నాడు. నీళ్ళు ఏమో సన్నగా పాములాగా పోతాయి. కానీ ఇక్కడ ఏమైందంటే ఆడ బొక్క పడింది. నీళ్ళు పోతానయో లేదో తెలియదు, బొక్క అయితే కనిపిస్తుంది. మా అప్ప అయితే వాళ్ళ మామ వాళ్ళ చేనులో వంకాయలు పెట్టుకొని వచ్చా, నువ్వు ఈడ నీళ్ళు చూసా ఉండు అనలేదు, నువ్వు రాపోదాం ఇద్దరం అన్నాడు. నేను రాలేనులే నువ్వు పో అని. పోందే మంచిదైంది. నేను పోయి ఉంటే ఈడకి తెగిపోయి నీళ్ళు అని చూడండి ఆడికి వెళ్ళిపోయినాయి. చెట్లు పారకుండా పోయేదనమాట.
చూసిండ బట్టి సరిపోయింది. ఇది కొంచెం డౌన్ ఉంది. ఈ నుంచి కాలువ గడ్డి తీసేయాల, లేకుంటే నీళ్ళు ఎక్కువ. అది కొంచెం మిట్టుంది ఆ నుంచి, అందుకే నీళ్ళు సరిగ్గా పోవు అట్లా పైకి. పోకపోగా ఈడ ఇంకా డౌన్ కాబట్టి సన్నగా తీసినారు, అది కాక కాలువ, అందుకే ఇబ్బంది పడుతున్నాయి నీళ్ళు పోలేక. ఈ కాలువలో కూడా చెట్లు అవన్నీ క్లీన్ చేయాలి, లేకుంటే కుదరదు. ఇంకా ఈ ఆకులు కళ్ళకుండే చెట్లు మొత్తం వీటికి అల్లుకుంటాయి ఏమో. ఈ నల్లేరు చెట్లు, తీగలు, ఇవి సిరిగంధం చెట్లు అంట. వీటికి పర్మిషన్ తీసుకొని బుడ్చాలంట. మా అప్ప అయితే పర్మిషన్ తీసుకురాలా ఏం లేదు, బుడ్చేసినాము. ఎక్కువ లేదులేండి, ఒక యాభై చెట్లు ఏమో బుడిచినాము. ఎట్లెట్లా చేస్తాడో ఏమో. కొంచెం గట్టిలో బుడిచినాడు, చేనులో బుడిచమంటే గట్టిలో బుడిచినాడు. ఈ చేనులో ఉండే గడ్డి చెట్లన్నీ దీనికి ఎలుకుంటాయి ఏమో మరి, ఇది ఒక భయం. దీంట్లోకి ఒక ఇరవై వేలు ఖర్చు పెట్టినాడు చెట్ల కోసం. రోజు కష్టపడతాడు, కాలువలు తీయించి దీంట్లోకి గడ్డి తీయించి పిండి వేసి నీళ్ళు కట్టి లాస్ట్కి ఏం చేస్తాడో ఏమో. ఈ చేనులో చిన్న చెట్లు కనరాలేదు చూడండి, గడ్డి కనిపిస్తుంది. కూలోళ్ళు ఇరవై మంది పిలిచిన ఆడైతే ఇంక ఉరువే లేవు, చెట్లే కనరాలేదు, తుంగే కనిపిస్తుంది, మొత్తం తుంగే కనిపిస్తుంది చేనంతా. ఇరవై మంది పిలిచినాము, పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఒక్కొక్కరికి నాలుగు వందలు అంట. రేపు వస్తారు తొగనీకి. ఇవి కొన్ని ఇంకా మొలుస్తూ ఉన్నాయి చూడండి. ఇది చూడు, ఇప్పుడు మొలుస్తుంది ఈ చెట్టు. ఇవి వాళ్ళు గమనించరు అనమాట, తొగేస్తారేమో అని కొంచెం భయంగా ఉంది. దాంట్లో కల్లా చూసుకుంటే ఈ తుంగ కప్పకపోతుంది. చెట్లు కొంచెం పతలానే ఈసారి, గింజలు వేస్ట్. నూట నలభై సేర్లు వేసినాము ఎకరాకి, రెండు ఎకరాలకి వేస్ట్ గింజలు, చాలా పతలా అయిపోయినాయి చెట్లు. ఏమైనా అంటే అన్నాడు అంటాడు. చూడండి లైన్లు ఈ మూడు తీసినారు పందుల కోసం అని చెప్పి. ఆ గూటం ఏడ నాటాలా, ఆ మొదట్లో కదా నాటాల్సింది. ఇప్పుడు పందులు వస్తే ఈ నుంచి ఇటు తిరుక్కొని ఇటు దాటుకొని రావు. ఏమనంటే నువ్వు చేయవు సక్రమంగా, నన్ను చేయనివ్వు అంటాడు. ఈ దారి ఎందుకు పందులకి దానిని చేనులోకి రాండి అని చెప్పడానికి అనమాట. అది తెగిపోయింది, నేను అడ్డేసి వచ్చినా కింద మొలకలు తొక్కకండరా. కాదు ఇట్టేనా తీసేది?
బొక్క ఉంది పెద్దది, నీళ్ళన్నీ దాంట్లోకి పోతే ఏం పుట్టలో పుడిచినారు ఎత్తుకొచ్చి, ఆడ ప్లేస్ లేదని. ఒక్క పని కూడా సక్రమంగా చేయడు, ఏమన్నా అంటే అన్నీ అంటాడు. ఇదంతా ఎత్తేయకుండా ఇన్ని పెట్టినాడు.